ఈ మధ్య సంచలనంగా మారినటువంటి ఒక అంశం ఏంటి అంటే, దుబ్బాక ఎమ్మెల్యే kotha prabhakar reddy గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం పట్ల ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు, బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు, రైతులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ విసిగిపోయి ఉన్నారు. మమ్మల్ని చాలామంది సంప్రదిస్తున్నారు. అసలు డబ్బులు ఇస్తాం, మీరు ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్తున్నారు అని చెప్పేసి kotha prabhakar reddy గారు చేసిన వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగింది. ఆ అంశం పట్ల చాలా చర్చ జరిగింది. దానికి సపోర్ట్ చేస్తూ కేటీఆర్ గారు, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కూడా నిన్నటి రోజున మాట్లాడడం జరిగింది. నిజంగా కూడా ఆయన చెప్పింది తప్పేం లేదు. మమ్మల్ని చాలామంది సంప్రదిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్తున్నారు, మాకు డబ్బులు ఇస్తామని చెప్తున్నారు, కానీ మాకు అవసరం లేదు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డ ఈ సర్కారు 5 సంవత్సరాలు ఉండాలి, వారు పనిచేయాలి. 5 సంవత్సరాలు వాళ్ళ ఫెయిల్యూర్ స్టోరీకి అనుగుణంగా మాకు నెక్స్ట్ ఇంకో 15 ఏళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటుంది, ప్రజల ఆశీర్వదిస్తారు. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వము, అది కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ సర్కారు 5 ఏళ్ళు కొనసాగాలని కోరుకుంటున్నామని చెప్పేసి కేటీఆర్ గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం.